10వ శక్తిపీఠం పిఠాపురంలోని పురుహూతికా దేవి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాలో పిఠాపురం అనే ఊర్లో ఉన్నది. ఇక్కడ సతీదేవి శరీర భాగాల్లో పృష్ఠభాగం పడినట్టు చెప్తారు. అమ్మవారి పీఠభాగం పడినందువల్ల ఈ ఊరికి పీఠికాపురం అని, కాలక్రమేణా పిఠాపురం అని పేరు వచ్చింది. ఈ ఆలయం త్రిగయ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ పాదగయ క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ఉంటుంది. ఈ అమ్మవారిని దర్శించుకున్న వారికి కళ్యాణ సమస్యలు, సంతాన సమస్యలు తీరుతాయి. ఈ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామి స్వయంభూగా వెలిసినట్టు చెప్తారు. ఇదే ఆలయంలో మనకి శ్రీపాద శ్రీవల్లభ విగ్రహం కూడా ఉంటుంది. అది కూడా స్వయంభూ విగ్రహం అని చెప్తారు. ఈ ఆలయాన్ని దర్శించుకున్న వారికి పాదగయ దర్శించుకున్న పుణ్యం, శక్తిపీఠ దర్శనం, దత్తక్షేత్రం కూడా ఉన్నందువలన విశేష పుణ్యం లభిస్తుంది. మరికొంతమంది 10వ శక్తిపీఠం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో కాకుండా ఈ ఆలయానికి కిలోమీటర్ల దూరంలో ఉన్న శిష్టికర్ణల వీధిలో ఉన్న పురుహూతికాదేవి ఆలయమే అసలైన శక్తిపీఠం అని భక్తుల నమ్మకం. పిఠాపురం వెళ్ళిన వారు ఈ రెండు ఆలయాలను దర్శించుకోండి. మీలో ఎంతమంది 10వ శక్తిపీఠం దర్శించుకున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి.